తిరుపతిలో అభినయ్ అనే వైరస్ విజృంభిస్తోందని, అది కరోనా కన్నా ప్రమాదకరమైనది అన్నారు ఏపీ మాజీ బీఆర్ఎస్ నేత ఆర్కాడ్ కృష్ణప్రసాద్. తిరుపతి janasena ఎమ్మెల్యే అభ్యర్థి Arani Srinivasulu సమక్షంలో వందలాది మంది కార్యకర్తలతో జనసేనలో చేరారు. రాష్ట్రంలో పెరుగుతున్న అవినీతిని గాజు గ్లాస్తో అణిచివేస్తామన్నారు. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. Arani Srinivasulu గెలుపునకు తన వంతు కృషి చేస్తానన్నారు ఆర్కాడ్ కృష్ణ.
గారి ఆశయాలు మెచ్చి ఆయనతో పాటు జతకలిపిన అనుభవజ్ఞుడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అంతకన్నా మించి మన దేశ భారతదేశ ప్రధాని మోడీ గారు, ఆయన నాయకత్వాన్ని, డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని అభివృద్ధికి దిశగా ఆయన అందరినీ కూడా మీ మూడు పార్టీల్ని జతకలిపి ఇక్కడ దుర్మార్గపు పాలన అంతం చేసేదానికోసమే pawan kalyan గారు అహర్నిశలు కష్టపడి మూడు పార్టీలను కలిస్తే తప్ప ఈ నరరూప రాక్షసుల పాలన అంతం చేయలేము అనేసి తెలుసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముగ్గురిని చేసుకొని కూటమి అభ్యర్థిగా, janasena అభ్యర్థిగా మీ అందరి అభిమాన పాత్రుడైన మీ ఆరణి శ్రీనివాస్.